నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. స్వతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని Kottayam జిల్లాలోని Poonjar ప్రాంతంలో రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ విద్యార్థుల సమావేశం నిర్వహించింది. ఈ విద్యార్థుల సమావేశానికి క్రైస్తవ పాస్టర్ George Nellikkunnu చేరికు పురాయిడోమ్ హాజరయ్యారు. అయితే RSS కార్యక్రమంలో ఓ క్రైస్తవ పాస్టర్ పాల్గొనడం అనేది సో కాల్డ్ లౌకికవాదులకు, RSS వ్యతిరేకులకు సుతరామా నచ్చడం లేదు. RSS కార్యక్రమానికి పాస్టర్ పాల్గొనడంపై మరో pastor diocesan vicar general Father Joseph Tadathil స్పందిస్తూ జోసెఫ్ కల్లరగట్ తన వ్యక్తిగత హోదాలో హాజరైతే బాగుండేది అని వాదించారు. డయాసిస్ ఏ రాజకీయ పార్టీ విషయాల్లోనూ జోక్యం చేసుకోదని మరియు వాటిలో దేనికి మద్దతు ఇవ్వదని తెలిపారు. RSS కార్యక్రమంలో పాల్గొన్నందుకు ఎఫ్ఆర్ George Nellikkunnu చెరీస్ పురాయిడామ్ను విమర్శించారు. RSS వ్యతిరేక భావజాలంతో ప్రసిద్ధి చెందిన సదరు చర్చి ప్రీస్ట్. ఇదంతా చూస్తుంటే బీజేపీ పాలిత ప్రాంతాల్లో సాటి క్రైస్తవులు పడుతున్న బాధలను క్యాథలిక్ క్లార్జీలో కొన్ని వర్గాలు ఏమాత్రం పట్టించుకోవడం లేదనే విషయం అర్థమవుతుందని అన్నారు. సంఘటన సోషల్ మీడియాలో మరియు క్యాథలిక్ సమాజంలో చర్చలకు దారితీసింది. అయినప్పటికీ పాలా బిషప్ జోసెఫ్ కల్లారంగట్ మాత్రం తాను అన్నీ తెలిసే సంఘ కార్యక్రమంలో ప్రసంగించానని తేల్చి చెప్పారు. స్వతంత్ర దినోత్సవ వేడుకలు కాబట్టే తాను హాజరయ్యానని, హాజరు కావాలని నిర్ణయించుకున్నానని స్పష్టం చేశారు. అంతేకాకుండా నిర్వాహకులు కూడా తనను ఆహ్వానించారని, అందుకే హాజరయ్యానని, సందర్భాన్ని పురస్కరించుకొని ప్రసంగించానన్నారు. ఈ సందర్భంగా క్రైస్తవ పాస్టర్ జార్జ్ మాట్లాడుతూ భారతదేశ ఆధ్యాత్మిక వారసత్వం స్వతంత్ర పోరాటం ద్వారా ప్రేరణ పొందిన తరం ఆధునిక భారతాన్ని రూపొందించిందన్నారు. నేటి యువతరం సాంకేతికతను సమర్థవంతంగా ఉపయోగించుకుంటూ ప్రపంచ వేదికపై భారతదేశ వైభవం కనిపించేలా కృషి చేయాలని పిలుపునిచ్చారు. నాకు అర్థం కావట్లే, ఒక చర్చ్ పాస్టర్ స్వతంత్ర దినోత్సవ వేడుకలలో RSS తో కలిసి పాల్గొంటే వచ్చే నష్టం ఏంటి? RSS అనేది ఏ కులం కోసమో ఏ మతం కోసమో పనిచేయట్లేదు. RSS అనేది భారతదేశంలో జాతీయవాదం కోసం పనిచేస్తుంది. జాతీయ భావజాలంతో బ్రతకాలి అనుకునే ఎవరికైనా ఓపెన్ గా ఆహ్వానం పలుకుతుంది. మరి ఓపెన్ గా ఆహ్వానం పలుకుతూ జాతీయవాదులుగా మనందరం భారతీయులుగా బ్రతకాలి అని చెప్తున్న దాంట్లో ఒక పాస్టర్ పాల్గొంటే వచ్చే నష్టం ఏంటి? దీని గురించి ఇంత ఎందుకు రచ్చ చేస్తున్నారు? సో ఈ సోకాల్డ్ వాళ్ళ రచ్చను బట్టే అర్థం చేసుకోవచ్చు. అంటే జాతీయ భావన ప్రజల్లో పెరిగితే, అన్ని మతాల్లో పెరిగితే ఆ వీళ్ళ ఉనికికే ప్రమాదం కాబట్టి దాన్ని అడ్డుకోవడానికి ఏ రకంగా ప్రయత్నాలు చేస్తున్నారు అనేది. మరి మీకేమనిపిస్తుంది అనేది కామెంట్ సెక్షన్ లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. మళ్ళీ చెప్తున్నానండి, R voice, R voice political రెండు మన ఛానల్లే. So please subscribe our channels. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు చేసే ప్రతి లైక్, షేర్ మన ఛానల్ వైరల్గా మారడానికి కారణమవుతుంది. కొంతకాలం ఆర్ వాయిస్ని ఆర్థికంగా ముందుకు నడిపించే బాధ్యత మీదే. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఇచ్చాము, వాటి ద్వారా అయినా సపోర్ట్ చేయొచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.